ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన విధంగా మాసానాం మార్గశీర్షోహం అన్నట్టుగా మార్గశీర్షమనగా ఉన్నత స్థానమునకు పయనించడం అని అర్థం. అందువలననే ఈ మాసమందు గీతా జయంతి వచ్చినది. గీతా జయంతి అనగా భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన రోజు. గీత అనగా గానం. భగవంతుడు భక్తులకు బోధించిన జ్ఞానమే భగవద్గీత. యుద్ధరంగమందు అర్జునునకు శ్రీకృష్ణ పరమాత్మ ఈ భగవద్గీతను చెప్పాను. అసలు యుద్ధరంగమందు చెప్పవలసిన అవసరం ఎందుకు వచ్చిందని గమనిస్తే, పాండవ కౌరవ యుద్ధము వాస్తవముగా ప్రతి జీవి యొక్క హృదయమందు ప్రతి దినము సంభవించు ధర్మాధర్మ యుద్ధమునకు ప్రతిబింబం. జీవిత సంగ్రామమున మంచికి చెడుకు, ధర్మమునకు అధర్మమునకు, న్యాయమునకు అన్యాయమునకు, సత్యమునకు అసత్యమునకు పెద్ద పోరు జరుగుచుండును. ఆ పోరునందు విజయము చేకూరవలనంటే బుద్ధి శుద్ధిముగా ఉండి వివేకయుక్తముగా ఉండవలేను. అందువలననే ఉపనిషత్తులందు దానిని సారథిగా చెప్పిరి. రథము గమ్యస్థానము చేరవలెనన్న సవ్యమైన మార్గముననే నడపవలెను. జీవితమనే రథము మంచి మార్గమున నడవవలెనన్న సవ్యమైన బుద్ధి ఉండవలెను. అర్జునుని అదృష్టము వలన మహాప్రజ్ఞానవంతుడగు శ్రీకృష్ణ పరమాత్మ సారథిగా లభించెను. కర్తవ్య విముఖుడై ధర్మక్షేత్రమున అనగా యుద్ధరంగమందున వక్రమార్గము పట్టెను. అట్టి అర్జునుని తన కౌశలముచే శ్రీకృష్ణ పరమాత్మ సవ్యమార్గమున నడిపించెను. అతడి బోధయే భగవద్గీత. అర్జునుని వలె ప్రతి జీవియు తన జీవిత రథమును పరమాత్మ చేతియందుంచిన ప్రవర్తించినచో అతని అనుగ్రహముచే మోక్షరూప గమ్యస్థానము అతి సులభముగా చేరవచ్చును. పాలు సమీకృత ఆహారం, అందరికీ వంటబడుతుంది. మాసాలు నిండని శిశువు నుండి మీసాలు పండిన ముదుసలి వరకు ఉపకరిస్తుంది. అందువలన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన భగవద్గీతను పఠించుచు దానిలోని జ్ఞానమును అవగతము చేసుకొని అనుష్ఠింపవలెను. ఈ యొక్క భగవద్గీతను పఠించుటకు అధికారులు ఎవరు అని అర్జునుడు ప్రశ్నించెను.
మంచినీరు త్రాగుటకు అధికారి ఎవడు? దప్పికగొన్నవాడు. అన్నము తినుటకు అధికారి ఎవడు? ఆకలి గలవాడు. ఔషధమును సేవించుటకు అధికారి ఎవడు? రోగము కలవాడు. కావున భవరోగ పీడితులందరూ గీతాజ్ఞాన ఔషధమును సేవించుటకు అధికారులే అగుచున్నారు. కానీ భవరోగ పీడితుడు ఎవరని సందేహము కలుగుచున్నది. పుట్టిన ప్రతి మానవుడు భవ భవరోగగ్రస్తులే. బాధలను అనుభవించు వారందరూ సంసార వ్యాధి పీడితులే. పుట్టుట గిట్టుట అను చక్రమునందు తగుల్కొనిన వారందరూ ఏదో ఒక విధముగా ఈ రోగమున పడ్డవారే. కావున జాతి, మత, కుల, వయోవిచక్షణ లేక అందరూ గీతా పఠనమునకు, గీతా జ్ఞాన సముపార్జన చేయుటకు అధికారులే అగుచున్నారు. అయితే తనకు రోగము కలదని తెలుసుకున్నవాడు మాత్రమే ఔషధ సేవనమునకు ప్రయత్నించును. ఔషధముపై, వైద్యునిపై విశ్వాసము కలవానికే అవి చక్కగా పనిచేయును. జనన మరణ రూప సంసార వ్యాధిచే తాను బాధపడుచున్నానని తెలుసుకున్నవాడు మాత్రమే భగవద్గీత మొదలగు సద్గ్రంథములను పఠించుటకు ఉపక్రమించును. ఆయా శాస్త్రములపైనను వానిని బోధించిన వారిపై విశ్వాసము కలవానికి మాత్రమే ఉత్తమ ఫలితములు వచ్చును. గీతను చదువుటకు ఎవరు అధికారులు అని అర్జునుడు ప్రశ్నించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధముగా చెప్పెను. కావున మనమందరము భగవద్గీతను పఠించి అందు తెలిపిన విధముగా అనుష్ఠించదమని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.